పేదరికంలో ఉన్న మహిళలు, ఒంటరి మహిళలు కుటుంబ భారాన్ని మోయలేక నానా ఇబ్బందులు పడుతుంటారు. ఓవైపు ధరలు ఆకాశాన్ని తాకుతుంటే ఆదాయం నేలచూపులు చూస్తుంది. అలాంటి పేద ఒంటరి మహిళలకు వాసవ్య మహిళా మండలి అండగా నిలుస్తోంది. వారికి తక్షణ సాయం చేయడం కంటే శాశ్వత పరిష్కారం చూపాలని వాసవ్య మహిళా మండలి సభ్యులు భావిస్తుంటారు. మహిళలు తమ కాళ్ల మీద వారు నిలబడేలా ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్లో శిక్షణిస్తున్నారు. వారి డిజైన్లకు ఈ మార్కెటింగ్ కల్పిస్తున్నారు. మహిళలకు ఆర్థిక స్వావలంబన ఉన్న చోటే సాధికారకత సాధ్యమవుతుంది అంటున్న ఆ వినూత్న ప్రాజెక్ట్ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం రండి.
Vasavya Mahila Mandali ఆధ్వర్యంలో మహిళలకు ఉచితంగా కంప్యూటర్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, కుట్టు మిషన్ శిక్షణ వంటి కోర్సులు నేర్పిస్తున్నారు. 56 ఏళ్ల నుంచి వాసవ్య మహిళా మండలి పనిచేస్తోంది. ఉపాధి కోసం ఏదైనా నేర్చుకోవాలని తపన ఉండి ఇంటి నుంచి బయటకు వచ్చి నేర్చుకోలేని పరిస్థితులు ఉన్న వారి కోసం వీళ్లే పల్లెటూళ్ళలో చిన్న చిన్న క్యాంపులు ఏర్పాటు చేసి అలాంటి వారికి ట్రైనింగ్ ఇస్తున్నారు.
నేను రష్మి, సెక్రటరీ, వాసవి మహిళా మండలి. వాసవి మహిళా మండలి 1969లో చెన్నుపాటి విద్య గారి ఆధ్వర్యంలో మొదలైన సంస్థ ఇది. ఇప్పటికి 56 సంవత్సరాలు అయింది. మొదలు పెట్టిన దగ్గర నుంచి కూడా వాసవి మహిళా మండలి ఉమెన్ డెవలప్మెంట్ కోసం వాళ్ళ లైవ్లీహుడ్స్కి ఎలా సపోర్ట్ చేయాలి, మహిళల్ని చైతన్యవంతులు చేసి వాళ్ళు కూడా కుటుంబానికి ఒక ఉపాధి అయి ఉపయోగించుకోవాలి వాళ్ళకు విద్యని అనే దీనిలో చేస్తూ వస్తున్నాము. 1969 నుంచి కూడా మాకు టైలరింగ్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేసిన ప్రోగ్రాం. ఇక్కడ ఇవ్వడమే కాకుండా విలేజెస్కి వెళ్ళి అక్కడ వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వడం, అక్కడ వాళ్ళందరూ కూడా నేర్చుకునేట్టు చేయడం, ఎవరి బ్లౌజ్ వాళ్ళు కుట్టుకుంటే వాళ్ళకొక, అది మనకు ఒక రకంగా ఇంకోళ్ళకి కుడితే ఉపాధి, వాళ్ళకు కుట్టుకుంటే ఒక ఇన్కమ్ని వాళ్ళు సేవ్ చేసుకున్నట్లుగా వాళ్ళకి వచ్చిన డబ్బుల్ని. అలాగా ప్రతి మహిళ కూడా తప్పనిసరిగా టైలరింగ్ నేర్చుకోవాలి అనేది మా అభిప్రాయం. అలాగే ఇప్పటికి కూడా ఈ టైలరింగ్ సెంటర్ ఇక్కడ వాసవి మహిళా మండలి ఇక్కడ బెంజ్ సర్కిల్ విజయవాడలో ఉన్న ఈ క్యాంపస్లో మేము ప్రతి 3 నెలలకి ఒక బ్యాచ్ ట్రైనింగ్కి వస్తూ ఉంటారు. దీనికి 240 మంది పైన ట్రైనింగ్ అవుతూ ఉంటారు సంవత్సరానికి.
సంవత్సరంలో 3 నెలలకు ఒకసారి కోర్సులను ప్రారంభిస్తారు. ఉపాధి కావాలనుకునే మహిళలకు ట్రైనింగ్ లో 3 నెలలు కనీసం బేసిక్స్ నేర్పిస్తారు. తర్వాత ఇంకా డెప్త్ గా నేర్చుకోవాలంటే మళ్లీ జాయిన్ అయితే తర్వాత స్టెప్ కూడా నేర్చుకోవచ్చు. ఒక సంవత్సరానికి సుమారుగా 240 మందికి పైగా వీళ్ల దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఇలా ట్రైనింగ్ పూర్తి చేసిన వారిలో చాలా మంది ప్రస్తుతం మంచి ఉపాధిని సాధించారు.
నా పేరు వరలక్ష్మి అండి. నేను ఇక్కడ వాసవ్య మహిళా మండలిలో హెచ్సిఎల్ ఫౌండేషన్ వారి సహకారంతో ఇక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులు అనేది నేర్పిస్తున్నాము. ఇక్కడ ఎవ్రీ 3 మంత్స్కి బ్యాచ్ అనేది స్టార్ట్ అయ్యిద్ది. సంవత్సరానికి వచ్చేసి 4 బ్యాచ్లు, సంవత్సరానికి వచ్చేసి 240 మందిని మేము ట్రైన్ చేస్తుంటాము. ఈ 240 మందిలో కూడా మ్యాక్సిమం అందరూ హౌస్ వైఫ్లే ఉంటారు, డిస్కంటిన్యూ అయిన వాళ్ళు కూడా ఉంటారు. సో హౌస్ వైఫ్లకి ఏంటంటే వాళ్ళకి ఎక్స్ట్రా ఇన్కమ్ లాగా ఉంటుంది. వాళ్ళ పిల్లలకి వాళ్ళు మంచిగా చూసుకోవడానికి చేయడానికి ఒక పాకెట్ మనీ లాగా వాళ్ళకి యూజ్ అయ్యిద్ది. మేము లవ్లీహుడ్ ద్వారా బ్యాంక్ లింకేజెస్ కూడా ఇప్పిస్తాము. ఇప్పించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే షాప్స్ అలా రన్ చేసుకుంటూ మంచిగా ఒక 10 మందికి అలా ఎంప్లాయ్మెంట్ అనేది కల్పిస్తున్నారు.
నా పేరు చంద్రకళ. నేను 10 సంవత్సరాల నుంచి విజయవాడలో ఉంటున్నాను. కానీ నాకు ఇక్కడ ఇలా నేర్పిస్తారని తెలీదు. కానీ యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాను. మా సిస్టర్తో వచ్చి అప్లికేషన్ ఇచ్చి వచ్చి జాయిన్ అయ్యాను. మేడం వాళ్ళు చాలా చక్కగా నేర్పిస్తున్నారు. నేను అంతకుముందు బయట నేర్చుకున్నాను, కానీ మ్యారేజ్ అవ్వకముందు అసలు కొలతలు అవేం మెజర్మెంట్స్ తెలియదు అనమాట. వేరే వాళ్ళ టైలర్ని కూడా అడిగినప్పుడు వాళ్ళు అది కుడుతుంటే వస్తుంది అని చెప్పేవారు, కానీ ఇంత వివరంగా చెప్పేవారు కాదు. ఇక్కడికి వచ్చినాక మేడం వాళ్ళు ప్రతిదీ చాలా వివరంగా చెప్తున్నారు. ఓహో, ఇలా ఉంటుందా, ఇలా నేర్చుకోవాలా అనేసి అవగాహన అనేది బాగా ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ, ప్రతి మహిళ ఇది యూస్ చేసుకోవాలి. మనం నేర్చుకుని ఇంకో 10 మందికి కూడా చెప్పాలి, ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు డిపెండ్ అవుతారు.
మానసిక సమస్యలతో బాధపడుతున్న మహిళలకు వాసవ్య మహిళా మండలి అండగా నిలుస్తోంది. అలాంటి వారికి కౌన్సిలింగ్ కూడా ఇస్తారు. ఫ్యామిలీకి సంబంధించి ఎలాంటి కౌన్సిలింగ్ అయినా అందిస్తారు. చాలా సమస్యలను కౌన్సిలింగ్ ద్వారా పరిష్కరిస్తారు. అది కుదరకపోతే లీగల్ గా వెళతారు. ఎలాగైనా అతివలకు ఉపయోగపడాలనేదే వాసవ్య మహిళా మండలి లక్ష్యమని నిర్వాహకులు అంటున్నారు.
నా పేరు కోమలి అండి. నేను ఇక్కడ వాసవ్య మహిళా మండలిలో టెలి కౌన్సిలర్‌గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మనకు అనేక సమస్యలతో వస్తూ ఉంటారు. ఆ సమస్య ఏంటో మనం తెలుసుకుని వాళ్ళని కూర్చోపెట్టి మాట్లాడి, ఎక్కువగా మనకి కుటుంబ పరంగా సమస్యలు వస్తూ ఉంటాయండి. ఆ సమస్య తెలుసుకుని వాళ్ళ కుటుంబాల వాళ్ళని కూడా పిలిచి వాళ్ళని రీయూనియన్ ప్రాసెస్‌లో వాళ్ళలో ఉన్న ఇద్దరిలో బోత్ సైడ్స్ ఉన్న నెగెటివ్స్ తెలుసుకుని అవి సరిచేసి వాళ్ళని రీయూనియన్ ప్రాసెస్‌లో చేయడం జరుగుతుంది. మనకేంటంటే different different types of cases వస్తూ ఉంటాయి. Love issues, property issues, family issues, husband harassments, అలా ఆల్కహాల్, హస్బెండ్ ఎక్కువ డ్రింక్ చేసి ఇబ్బంది పెడుతున్నారని చెప్పి అలా సమస్యలతో వస్తాయి. ఆ సమస్య తెలుసుకొని అది మనం రీయూనియన్ ప్రాసెస్‌లో చేస్తాము. లేదంటే వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్స్‌కి పంపించడము, లీగల్ పరంగా వాళ్ళకి లీగల్ అడ్వైస్ ఇచ్చి పంపించడం జరుగుతుంది. అంతే మనకేంటంటే సెల్ఫ్‌గా వస్తూ ఉంటారు. అలాగే పోలీస్ స్టేషన్ ద్వారా, టెలికౌన్సిలింగ్స్ ఫోన్స్ ద్వారా, నెట్ ద్వారా వస్తూ ఉంటాయండి. మాకొచ్చేసి రోజుకొచ్చేసి 3, 4 ఫిజికల్ కౌన్సిలింగ్స్ వస్తూ ఉంటాయి. ఒక 10 to 15 వరకు టెలికౌన్సిలింగ్స్ వస్తూ ఉంటాయండి.
సమాజంలో స్త్రీకి గౌరవం పెంచేందుకు తోడ్పడుతున్న వాసవ్య మహిళా మండలి లాంటి స్వచ్ఛంద సంస్థలకు ప్రభుత్వ ప్రోత్సాహం ఎక్కువగా ఉంటే వారి సేవలు విస్తరించే అవకాశం ఉంటుందని లబ్ధి పొందిన వారు అంటున్నారు. మహిళా సాధికారికతకు ఇలాంటి సంస్థల సహకారం అవసరమని మేధావులు చెబుతున్నారు.
ఈ విజయవాడ వాసవ్య మహిళా మండలి వాళ్ళు ఉచితంగా మహిళలకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా అయితే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. బ్యూటీషియన్ కోర్స్, టైలరింగ్ అండ్ ఇంకా సిస్టమ్ వర్క్ కూడా, వర్క్ కంప్యూటర్స్ కూడా నేర్పిస్తారు. ప్రెసెంట్ కంప్యూటర్ వర్క్ అంటే ఎంఎస్ ఆఫీస్ ఒకటే అనుకుంటారు, కాదు, టాలీ కూడా నేర్పిస్తున్నారు. అంటే బయటకు వెళ్ళి అకౌంట్స్గా సెటిల్ అయ్యేలాగా. అండ్ ఇక్కడ ట్రైనింగ్ అయ్యి బయటికి వెళ్ళి సెటిల్ అయ్యి మంచి పొజిషన్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. ఆడవాళ్ళు ఎందులోనూ తక్కువ కాదు, వాళ్ళలో ఉన్న స్కిల్స్ వాళ్ళు డెవలప్ చేసుకుంటే మంచి పొజిషన్కి వెళ్తారని, అండ్ ఇంట్లో కూడా వాళ్ళకి మంచి గౌరవం లభిస్తుందని వీళ్ళ ముఖ్య ఉద్దేశం. అండ్ ఇక్కడ కౌన్సిలింగ్ కూడా ఏర్పాటు చేశారు. అంటే ఫ్యామిలీ పరంగా ఎలాంటి సిచ్యువేషన్, ఎలాంటి గొడవలు కానీ, ఎలాంటి ఆడపిల్లకి ఎలాంటి సమస్య ఎదురైనా వీళ్ళు ఆ కౌన్సిలింగ్ ద్వారా సెటిల్ చేయడానికి ట్రై చేస్తారు, లేకపోతే లీగల్గా హ్యాండిల్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. వీళ్ళకి సుమారు పోలీస్ స్టేషన్ నుంచే కానీ డైరెక్ట్గా కానీ రోజుకి కొన్ని కేసులు అయితే వస్తుంటాయి. ఇక్కడ సుమారు సంవత్సరానికి 200 మందికి పైగా ఉపాధి పొందే అవకాశం అయితే ఇక్కడ లభిస్తున్నారు. వీళ్ళ ముఖ్య ఉద్దేశం అనేది ఆడవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదని. మీరు కూడా ఈ వాసవ్య మహిళా మండలి ద్వారా ఏమన్నా కోర్స్ నేర్చుకొని మేమేమి చెయ్యలేము అనే బాధ నుంచి బయటకు వచ్చి ఇక్కడ వాళ్ళు ఫ్రీగా ఇచ్చే కోర్స్ అయితే నేర్చుకొని మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటూ కెమెరామ్యాన్ మౌలితో హారిక, వైకే న్యూస్, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.